అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నరసింహార్పణ.
గురుగారు, అఘోరాలు నాగసాధువులు ఈ చాలా వరకు కూడా వీళ్ళిద్దరూ కూడా ఒకటే అనుకుంటారు. సో వీళ్ళిద్దరికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి? అలాగే ఈ నాగసాధువుల వల్ల సమాజానికి జరుగుతున్న మేలేంటి? చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా సన్యాసం తీసుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి దేశానికి ఎటువంటి అంటే వైరాగ్యం కలిగి సన్యాసం తీసుకుంటున్నారు. మరి ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు అవ్వాల్సిన వాళ్ళందరూ మరి ఇంకా అటువైపు వెళ్ళిపోతున్నారు. మరి చాలా వరకు కంట్రీకి లాస్ కదా, మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇక్కడ అఘోరీలు నాగసాధువులు విషయానికి వచ్చేస్తే మనకి ఎల్కేజీ, యూకేజీ ఇలా step by step 10th, inter, degree తర్వాత మనం ఏ డాక్టరో ఏ ఇంజనీరో ఫైనల్ స్టెప్ మనం ఇంకా ఇది చేసి ఆగిపోవాలి అనేది ఉంటుంది కదా.
నాగసాధువులు అవును.
అలానే నాగసాధువులు స్టెప్ బై స్టెప్ వీళ్ళు భగవంతుడిలో చేరటానికి తీసుకునేటువంటి స్టెప్పుల్లో ఈ నాగసాధువులు ఒకళ్ళు. వీరు ఎక్కువ శాతం కూడా ఈ నాగసాధువులు పూర్తిగా శరీరాన్ని కప్పి వేసుకుంటారు. ఏదో ఒకటి కప్పుకోవటం, మన కాషాయ వస్త్రాలు మీద ధరించి
ఓకే. చేతిలో కర్ర కావచ్చు, ఇలాంటివన్నీ కూడా.
అవి కర్రలు అవి నాగసాధువులకి మరియు అఘోరీలకి ఇద్దరికీ ఉంటాయి. అది దండం అంటారు దాన్ని ఒక రకంగా దండం.
ఓకే. సో మెజారిటీగా చూసుకుంటే ఇద్దరికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి గురుగారు? అంటే ఎలా గుర్తుపట్టాలి వీళ్ళని?
అదే డ్రెస్ వేసుకుంటారు వీరు. వేసుకొని ఇటు లోకంలో ఉన్నటువంటి భక్తుల్ని అనుగ్రహిస్తూ భగవంతుడి వైపు ధ్యాస చేసుకుంటూ ఉంటారు. అఘోరీలు అలా కాదు, దిగంబరంగా ఇంకా అన్నీ త్యజించి ఇంకా ఏం లేదు, ఈ శరీరమే పరమేశ్వరుడు, పరమేశ్వరుడే నేను, నేనే పరమేశ్వరుడు అన్న స్థాయికి వెళ్ళిపోతారు. ఇంకా పరమేశ్వరుడికి ఏముంది? ఏం లేదు. ఎట్లా కనపడ్డా ఇబ్బంది లేదు. దానికి తార్కాణం మనకి దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు పారాయణం కనుక మనం చేసినట్లయితే ఈ అఘోరీలు కొద్ది దగ్గరికి కనపడుతుంటుంది. ఏంటి అయ్యా అంటే పరీక్షించడం. దత్తాత్రేయుడు పూర్తిగా అసలు ఆయన భక్తుల్ని అనుగ్రహించటంలో పూర్తిగా వ్యతిరేకంగా కనపడతాడు. మనం ఊహించే రూపం ఒకటి, అక్కడ కనపడే రూపం ఒకటి, గుర్తుపట్టకుండా, భగవంతుణ్ణి గుర్తుపట్టకుండా ఆయన కనపడుతూ అనుగ్రహిస్తూ ఉంటుంటాడు దత్తాత్రేయుడు.
ఓకే. సో వీళ్ళ వల్ల గురుగారు సమాజానికి జరుగుతున్న మేలు ఏంటి? అంటే ఏం ఉపకారం చేస్తున్నారంటారు సమాజానికి వీళ్ళు?
సమాజానికి ఈ నాగసాధువులు కావచ్చు, అఘోరీలు కావచ్చు, ఇద్దరూ కూడాను నేనే దేవుడు, దేవుడే నేను అన్న స్థాయికి వెళ్ళి పూర్తిగా భగవంతుడిలో ఐక్యమైపోతారు. ఇది ఫైనల్ స్టెప్. వాళ్ళ వల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే పూర్తి ఆధ్యాత్మికత. వాళ్ళు మనకేం నేర్పరు, మనకి ఏమీ నేర్పరు. వాళ్ళ ధ్యాసంతా నేను స్వామిలో కలవాలి, స్వామిలో ఉండిపోవాలి, ఇక జన్మరాహిత్యాన్ని పొందాలి, అదే వాళ్ళ తత్వం. వాళ్ళు వచ్చి కూర్చొని క్లాసులు ఇవ్వటము చేయడం ఇటువంటి ఏముండవు. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి అంటే అన్నీ త్యజించాలి. ఇవన్నీ లౌకిక సుఖాలు, ఇది కాదు, పరమైన సుఖం వేరే ఉంది. ఇక జన్మరాహిత్యాన్ని పొందేది భగవంతుడు ఉన్నాడు అని వాళ్ళ నుంచి నేర్చుకొని, సరే మనం వాళ్ళలాగా దిగంబరంగా ఉండలేకపోయినా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బంధాలని తెంచుకుంటూ, ఉన్న బంధాలని తెంచుకుంటూ, తగ్గించుకుంటూ, తగ్గించుకునే వాళ్ళు తగ్గించుకుంటూ, తెంచుకునే వాళ్ళు తెంచుకుంటూ స్వామివారి ధ్యాసలోకి వెళ్ళి జన్మరాహిత్యాన్ని పొందాలి అనేది నేర్చుకోవాలి. అంతేకాని వాళ్ళు వచ్చి కూర్చొని మేము ఒకప్పుడు ఇట్లా ఉన్నాము, ఇప్పుడు ఇట్లా అయ్యాము అని చెప్పరు. అలా చెప్తే వాళ్ళు నిజంగా చెప్పాలంటే సాధువులు కాదు,
ఓకే.
ఈ అఘోరీలు కాదు.
ఓకే.
అలా వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాలి.
ఓకే.
వన్ బై వన్ నేర్చుకుంటూ ఈ జన్మలో మనం భగవద్ధ్యాస వైపు తిరిగితే ఎప్పటికో స్వామివారిలో ఐక్యమైపోతాం.
ఓకే.
ఎందుకంటే ఒక్కసారే వచ్చేది కాదు భగవంతులో ధ్యాస, భగవద్ ధ్యాస రావడం కానీ భగవంతులు ఐక్యం అయిపోవడం అంత సులువు కాదు. ఈ యొక్క జన్మలో వచ్చేది కాదు. నువ్వు ఎంత సాధనన్నా చెయ్యి,
చాలామంది అనుకున్నా కూడా అందరూ చేయలేరు. అది కఠోర తపస్సు చేయాలి, చాలా సాక్రిఫైస్లు చేయాలి.
చేయలేము. ఏంటంటే పూర్వజన్మ వాసన ఉంటేనే ఈ యొక్క భగవంతుడికి సంబంధించిన వినడము, భగవంతుడి దర్శనం కోసంగా మనం పరితపించడము, ఇటువంటి పీఠాధిపతుల్ని, మఠాధిపతుల్ని, ఇటువంటి సాధువుల్ని మనము వాళ్ళని ఆదర్శంగా తీసుకుని వాళ్ళ దర్శన భాగ్యం చేసుకోవడం, ఇదంతా కూడా పూర్వజన్మ సుకృతం ఉండాలి, భగవత్ అనుగ్రహం ఉండాలి, ఉంటేనే జరుగుతుంది.
ఓకే.
వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సింది అదే, అన్నీ జన్మరాహిత్యంగా ఉండాలి.
ఓకే. సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం, ఐఐటి బాంబేలో చదువుకున్న పెద్ద పెద్ద వాళ్ళే వాళ్ళు ఉద్యోగాన్ని వదిలేసి సన్యాసంలో కలిసిపోతున్నారు. ఇప్పటికే చాలామంది యువత ఫారెన్ చెక్కేస్తున్నారు, చదువులకు కావచ్చు, అక్కడే స్థిరపడాలని. ఇంకా కొంతమంది ఉన్నవాళ్ళు ఇలా సన్యాసంలో కలిపిస్తున్నారు. మరి ఇండియాకి మరేంటి చాలా లాస్ కదా మరి చాలా వరకు.
ఇక్కడ లాస్ అనేది మనం లౌకికంగా ఆలోచిస్తే, ఆధ్యాత్మిక పరంగా ఆలోచిస్తే మనకు వివేకానంద స్వామి ఒకటి చెప్పాడు, ఇతర దేశాలు మొత్తం కూడా ముందుకు వెళ్ళు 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 అంటాయి, మన దేశంలో వెనక్కి వెళ్ళమంటుంది.
ఎందుకలా?
వెనక్కి వెళ్ళమంటే ఆర్థికంగా అట్లా వెనక్కి కాదు అక్కడ అర్థం. నీ యొక్క మెదడు వెనక ఉన్నటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి వెనకట వారు ఆరాధించిన దైవం కావచ్చు, వాళ్ళ సంపద, సంపద అంటే మళ్ళీ ఆధ్యాత్మిక సంపద, డబ్బు సంపద కాదు. సంపద అంటే మనం ఎంతసేపు లౌకికంగా చెక్కేసుకుంటే డబ్బులే లెక్కేస్తాం, అది కాదు. ఆధ్యాత్మికమైన సంపద అది నువ్వు తీసుకో, అప్పుడు నువ్వు ముందుకెళ్ళగలవు, మన దేశం ముందుకెళ్ళగలదు. అది వివేకానంద స్వామి చెప్పాడు. అట్లా మనం కూడా ఏంటంటే వాళ్ళు ఇప్పుడు మనం ఆలోచించి దేశానికి చదువుకున్న వాళ్ళందరూ అలా వెళ్ళిపోతారు.
అవును.
కానీ ఆధ్యాత్మిక పరంగా ఇప్పటికీ అప్పటికి ఇప్పటికీ మనదే గొప్పది. అన్ని దేశాల వారు కూడాను మన భారతదేశ సాంప్రదాయాలను పాటించడము, మన భారతదేశానికి రాగానే ఆ నేలకు వంగి నమస్కారం చేసుకోవడం ఇప్పటికీ చేస్తున్నాం. మనం చేయట్లే కానీ మనం వాళ్ళది అలవాటు పడ్డాం. కానీ ఇతర దేశాలు మనల్ని పూజిస్తున్నారు, మనం వాళ్ళని పూజిస్తున్నాం, అంతే తేడా. కానీ ఆధ్యాత్మిక పరంగా ముందుకు వెళ్ళాలి అనేది వాళ్ళ భావన. ఇటువంటి వారందరూ కూడా ఏంటంటే ఇవన్నీ లౌకిక పరమైనవి, ఇది కాదు అసలు మనం స్వామివారిలో ఐక్యం కావాలి అని తెలుసుకొని అటువంటి చదువులు కానీ మంచి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు కానీ అటువంటి అన్నీ వదిలిపెట్టి భగవంతుడే మూలం. ఎంత చదివినా, ఎంత ఉద్యోగాలు చేసినా, ఎంత సంపాదించినా మూలం వాడే, వాడిలోనే మనం తరించిపోవాలి, వాడితోటే తరించిపోవాలి, మూలం పరమేశ్వరుడే అని తెలుసుకొని ఆ సాధనలోకి వెళ్ళారు. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సింది అది.
ఓకే.
అలా వెనకటి నుంచి మనకు సంపాదకు కొదవలేదు. సరే, మధ్యలో వచ్చారు బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు హరాయించిపోయినారు, అయినా మన సంపాదన మనకే ఉంది. మనకి ఎక్కడా వాళ్ళని మించిపోలే, వాళ్ళకంటే ఎక్కువ స్థాయి ఆధ్యాత్మికంగా మేధాశక్తిగా మనమే ఉన్నాం.
అవును.
ఇతర దేశాల్లో చూసుకుంటే గొప్ప గొప్ప మేధావులందరూ అమెరికా అటు ఇటు ఉన్న వాళ్ళే, మన వాళ్ళే అక్కడ ఉన్నారు.
అవును. సీఈఓలుగా ఉన్నారు అక్కడ.
వాళ్ళని మనం వెనక్కి తెచ్చుకొని వాళ్ళకి చక్కటి జీవితాన్ని కనుక ఇచ్చి, అంటే ఆర్థికంగా వాళ్ళని పోషించి, పిల్లగాళ్ళని పోషించి చేస్తే అన్ని దేశాల కంటే ఆర్థికంగా కూడా, లౌకికపరమైనటువంటి ఆర్థికంగా కూడా మనమే గొప్ప వాళ్ళం అవుతాం.
అవును.
మనం వాళ్ళని వదిలేసుకున్నాం. మరి అటువంటప్పుడు వాళ్ళు ఈ చదువును వదిలేసి ఆధ్యాత్మికంలో పోవటంలో తప్పేముంది?
ఓకే. అఘోరాలు నాగసాధువుల గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
నరసింహ.